ఏపీ సీఎం చంద్రబాబు కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. కుటుంబ సమేతంగా రాత్రే తిరుమలకు చేరుకున్న చంద్రబాబు మరి కాసేపట్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించనున్నారు. ముందుగా ధ్వజస్తంభానికి మొక్కుకుని ఆ తర్వాత గర్భాలయంలోని మూలమూర్తిని దర్శించుకుంటారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వచనాలు అందుకుంటారు. ఉదయం 8:20 అతిథి గృహానికి చేరుకునున్న చంద్రబాబు అక్కడి నుంచి అమరావతికి తిరుగు పయనమవుతారు. చంద్రబాబు సీఎం హోదాలో తిరుమలకు రావడంతో టీటీడీ అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. అతిథి గృహం వద్ద స్వాగతం పలికింది. చంద్రబాబు బస దర్శన ఏర్పాట్లను చేసింది. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీస్, టీటీడీ విజిలెన్స్ విభాగాలు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశాయి. చంద్రబాబు బస చేసిన అతిథి గృహం, కాన్వాయ్ ప్రయాణించే మార్గాల్లో డాగ్, బాంబ్ స్క్వాడ్ బృందాలు క్షుణ్ణంగా తనిఖీలు చేశాయి. ఏపీ సీఎంగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నిన్న సాయంత్రం శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు కుటుంబ సమేతంగా వచ్చారు. తిరుమలకు వచ్చిన ఆయనకు రేణిగుంట విమానాశ్రయం దగ్గర పార్టీ శ్రేణులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అభిమానులు, కార్యకర్తలు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తిరుమల దర్శనానికి రావడంతో సంతోషంతో రేణిగుంట విమానాశ్రయం వద్ద స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు ఇస్తూ శుభాకాంక్షలు తెలిపారు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు.